ధనాదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఆదివారం సాయంత్రం కానీ అమావాస్య సాయంత్రం కానీ మీరేం చేయాలంటే చక్కగా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత తొమ్మిది మిరియాలు చేతిలోకి తీసుకోవాలి. మీ ఇంటి బయటకు వచ్చి నిలబడాలి. ఆ తొమ్మిది మిరియాలు చేతిలో పట్టుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్లో తొమ్మిది సార్లు తిప్పాలి. ఆ తర్వాత యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తొమ్మిది సార్లు తిప్పాలి. అలా తిప్పిన తర్వాత ఒక్కొక్క దిక్కు వైపు ఒక్కొక్క మిరియం వేస్తూ ఓం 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 అనేటటువంటి మంత్రం చదవాలి. తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము, ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి, ఇలా ఎనిమిది దిక్కుల్లో ఒక్కొక్క దిక్కులో ఒక్కొక్క మిరియం వేస్తూ ఓం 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 అని చెప్పి మంత్రం చదవాలి. ఆ తర్వాత తొమ్మిదో మిరియం ఆకాశం వైపు ఇలా విసిరేస్తూ ఓం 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 అని చదవాలి. అలా తొమ్మిది మిరియాలు విసిరేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలా చేస్తే ప్రకృతిలో ఉన్నటువంటి శక్తి